ఇప్పుడు మీరు చేస్తున్న సబ్జెక్ట్స్ గురించి అడగొచ్చా?
అడగచ్చమ్మా.
ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్?
ఈటీవీలో నైట్ 8 o'clock వచ్చే బొమ్మరిల్లు.
హ్మ్.
తర్వాత రాఘవేంద్రరావు గారు ఇంకో సీరియల్ మొదలు పెడుతున్నారు.
సార్. హ్మ్.
డైరెక్షన్ రాఘవేంద్రరావు గారి ప్రొడక్షన్స్.
ఆ! సార్.
ప్రస్తుతానికి వర్కింగ్ టైటిల్ అంటే శ్రీవారికి ప్రేమలేఖ.
ఓహ్! చాలా బావుంది సార్. హిట్ టైటిల్ కదా!
అది ఆ?
Hit title.
అంటే టైటిల్ మారే అవకాశం ఉంది. బట్ రాఘవేంద్రరావు గారికి, మన ఈటీవీ బాపినీడు గారికి బాగా ఇష్ట అయిన సబ్జెక్ట్ కాబట్టి యాక్చువల్లీ ఈటీవీ వాళ్ళు నోస్ ప్రోగ్రామ్ చేస్తా అని చెప్పి రాఘవేంద్రరావు గారికి ఇచ్చారు.
ఆ! హ్మ్.
ఇది అంటే రాఘవేంద్ర గారు కూడా నేను చాలా నచ్చింది, అది చేద్దాం అన్నారు. ఇప్పుడు అది స్క్రీన్ ప్లే రాస్తున్నా. ఇంకా వచ్చినా సరే
హ్మ్.
భార్య బ్రతుకున్న రోజుల్లో చాలా ఉత్సాహంగా ఆవిడ ప్రోత్సాహంతో చాలా చేసేవాడు.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఆవిడికి చివరి స్టేజ్లో మీరు మళ్ళీ రాయాలి, నా కోసం కెరీర్ వదులుకున్నారు కదా అని అడిగినందుకు, అప్పుడు తను వెళ్ళిపోద్దని నాకు తెలియదు.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత తనకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఆలోచిస్తున్న సమయంలో ఈటీవీ బాపినీడు గారు పిలిచి మరీ అవకాశం ఇచ్చేశారు.
హ్మ్.
ఇదిగో ఇలా రాస్తున్నాను, రాస్తూనే రాస్తూనే వెళ్ళిపోవాలి తప్ప ఎక్కువ రాయాలనే తపన మాత్రం నాకు లేదు. రాసేది మాత్రం అద్భుతంగా రాయాలి.
అలా అనకండి సార్. ఈ మాట వద్దు. రాస్తూ రాస్తూ ఉండాలి వరకు ఓకే.
వచ్చిన ప్రతి వాళ్ళు
లేదు లేదు సార్.
వెళ్ళే వాళ్ళేగా.
అంతవరకు ఎందుకులెండి కానీ రాస్తూ రాస్తూ ఎప్పటికి రాస్తూనే ఉండాలనిపిస్తుంది.
అంటే చివరి క్షణం దాకా రాయాలన్నది, చివరి క్షణం దాకా రాయాలన్నది నా తపన.
అమ్మ ఉద్దేశం కూడా అదే కదా! అమ్మ ఉద్దేశం ఏమిటంటే మీరు వారి కోసం ఆపారు కాబట్టి మళ్ళీ మొదలు పెట్టాలి అని అంతవరకు.
ఆవిడ పేషెంట్ గా మారినప్పుడు రాయడం మానేశాను.
ఆ!
తను ఎక్కువ కుమిలిపోయేది.
అవును.
ఆయనకి ప్రేమించేది నేను ఎక్కువ ఇష్టపడతారు రాయడం. ఆ రాయడానికి నేను అవాంతరంగా మారానేమో అని బహుశా అందుకే వెళ్ళిపోయిందేమో. బట్ మొత్తానికైతే ఆయన కంటిన్యూ ఈ రచనా వ్యాసం అనేది కంటిన్యూ చేస్తాను.
కానీ ఇంకొంచెం వెనక్కి వెళ్ళి అడగాలంటే ఇది మీ పర్సనలే అనుకోండి. కానీ సార్ సినిమా రంగంలో వెళ్ళిన ప్రతి వారు అక్కడే ఉండిపోతారు. వెనక్కి రాలేరు, ముందుకు వెళ్ళలేకపోయిన వారు కూడా అక్కడే ఉంటారని ఒక మాట ఏదో అంటూ ఉంటారు కదా! ప్రజలు అంటుంటారు.
అవును అవును.
మరి మీరు ముందుకు వెళ్ళగలిగారు. వెళ్ళారు. సక్సెస్ ఆకాశాన్ని చూసారు.
మరి వెనక్కి రాలేకపోతారు అని కూడా అంటారు కదా! మరి వెనక్కి ఎలా రాగలిగారు మీరు?
అవును. అంటే నేను సినిమా ఇండస్ట్రీకి చిన్నప్పటి నుంచి వెళ్ళాలని కోరుకుండేది కానీ, బట్ ఏ రూపంలో అందులో అడుగు పెట్టాలని నాకు తెలియదు. బట్ నేను బేసికల్ గా చాలా పావర్టీ నుంచి వచ్చిన వాడిని కాబట్టి, పేదరికం నుంచి వచ్చాను కాబట్టి,
హ్మ్.
చదివిన తర్వాత ఇక్కడ హిందుస్థాన్ మిషన్ టూల్స్ HMTలో హైదరాబాద్లో జాబ్ వచ్చింది.
హ్మ్.
అప్పటికి భార్యతో వచ్చిన నేను చిన్న గదిలో ఉంటూ ఏదో ఉన్నంతలో బ్రతికేయాలనుకుంటూ, అంటే డెఫినెట్ గా సెక్యూరిటీ అన్నది నాకు ఉద్యోగం ద్వారా పబ్లిక్ సెక్టర్ కాబట్టి బ్రతికినంత కాలం జీతం వస్తుంటుంది, హ్యాపీగా తినడానికి ఏ లోటు లేకుండా ఉండొచ్చు అనే దృక్పథంతో ఉండేవాడిని. తర్వాత నాకు ఆ డబ్బులు చాలవు, పిల్లలు పుట్టారు, వాళ్ళ కోసం నేను ఏదైనా చేయాలంటే ఏం చేయాలని ఆలోచించినప్పుడు నాకు ఈ రచనా వ్యాసంగం అన్నది బెటర్ అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి రైటర్ని అయ్యాను.
సార్.
ఆ తర్వాత దాసరి నారాయణరావు నుంచి రామ్ గోపాలరావు వరకు అందరితో పనిచేసిన వాళ్ళందరూ అనేవారు జాబ్ మానేయచ్చు కదా అని. అమ్మో, జాబ్ మానేస్తే ఈ సినిమా ఇండస్ట్రీ ఎలాంటిదంటే నాకంటే చాలా మంది మేధావులు అందరూ ఉన్నారు, సడన్ గా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, కొందరు అద్భుతంగా నిలబడ్డారు.
హ్మ్. సార్.
సో మనం బాగా రాస్తే అద్భుతంగా భవిష్యత్తు ఉంటది, లేదంటుంటే కరివేపాకు టైప్ అయిపోద్ది లైఫ్. అక్కడ నేను అవన్నీ అబ్జర్వ్ చేశాను.
సార్.
సో అంచేత HMT ఉద్యోగం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మానలేదు, వాళ్ళంతా ఫోర్స్ చేసిన. చాలా మంది మానేసి వచ్చి అక్కడ ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు, ఎదిగిన వ్యక్తులు కూడా ఉన్నారు.
హ్మ్.
సో అంచేత నాకు HMT జాబే ముఖ్యం. ఎందుకంటే నేను డబ్బు కోసమే రాశా, దాన్ని ఉద్ధరించాలన్నా లేకపోతే ఈ సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళిపోవాలి అది కాదు. ఆర్థికమైన ఇబ్బందుల్లో బ్రతికిన నేను ఆర్థికంగా ఏ లోటు లేకుండా, నేను తల్లిదండ్రులు లేకుండా పడిన సఫరింగ్ నా పిల్లలు పడకూడదు, వాళ్ళని ఆర్థికంగా పరిపుష్టం చేసి వాళ్ళ భవిష్యత్తుకు నేను బలంగా పునాదులు వేయాలనే ఆలోచనతో నా భార్య సహకారంతో రచనా సంఘంలో అడుగుపెట్టి కొంచెం నిలబడగలిగాను గట్టిగా.
హ్మ్. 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 ఇప్పుడు దాసరి నారాయణరావు గారంటే ఒక పాట గుర్తొచ్చింది నాకు.
ఏది?
'అభిమన్యుడు' అని ఒక సినిమా సార్.
అదే నా ఫస్ట్ పిక్చర్.
ఆ! ఆ సినిమాలో ఒక పాట ఉంటుంది సార్. ఆకేసి పప్పేసి అని.
ఆ పాట మీ రియల్ లైఫ్ ఇన్సిడెంటా? లేక
చాలా వరకు దగ్గరికి వచ్చావు.
లేక ఆ! సార్, మీ సిస్టర్ అక్క మీరు అలాంటి ఒక పరిస్థితిలో ఎప్పుడైనా?
అవునవును, అది నిజమే. అది అందులో అది శోభన్ బాబు హీరో. అప్పటికేదో హంసధ్వని నవల రాస్తుంటే సీరియల్ చూసి బాగా రాస్తున్నాడు అబ్బాయిని.
హ్మ్.
కాట్రగడ్డ మురారి గారు పిలిస్తే అక్కడికి వెళ్ళాను. కాట్రగడ్డ మురారి గారు పెద్ద ప్రొడ్యూసర్ మాత్రమే కాదు, యంగ్ అండ్ ఎనర్జెటిక్ కాదు, టేస్ట్ ఉన్నాడే కాదు, చాలా ఆవేశపరుడు, బాగా అగ్రెసివ్. ఆయన ఆత్రేయ గారి పాటలు లేకపోతే సినిమా రాయడు, గారు లేట్ చేస్తే క్షమించలేడు. అలాగే ఒక ప్రెసిడెంట్ హోటల్ మద్రాస్ లో ఉన్నప్పుడు నేను హెచ్ఎంటి నుంచి సెలవు పెట్టి వెళ్ళాను. నేను పాటలు రాయడం లేదు కొమ్మనాపల్లి గారు కొంచెం అని డైరెక్ట్ గా వచ్చి ఆత్రేయ గారిని తిట్టాడు కూడా. ఎన్ని రోజులు వెయిట్ చేయాలి నీకోసం, రికార్డింగ్ థియేటర్ బుక్ చేసామంటే ఎట్టకరా నన్ను వదిలిరా అంటే ఒరే అనేవాడు. ఆత్రేయ గారి కాళ్ళ దగ్గర కూర్చునేవాడు, అంత భక్తి. తర్వాత రేపు లోక గాని రాకపోతే నీ కాలు చేయి తీసేస్తా, అంత రేంజ్ ప్రేమ. ఆయన వెళ్ళిపోయిన తర్వాత సన్నివేశం కొమ్మనాపల్లి మీకు చెప్పాడు కదా అంటే చెప్పాడు. నేను రాయాలనుకుంటా అంటే 3 రోజులైంది, 4 రోజులైంది అని తిట్టి వెళ్ళిపోతే మీరు వెళ్ళండి సార్ అన్నా. ఏం చేయాలరా, నన్ను ప్రేమగా, నాకు భక్తి, ఆయన అద్భుతమైన రైటరు, ఆయనతో ఆ పరిచయమే నాకు ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్న క్షణాల్లో ఏం రాయాలరా, పిల్లలిద్దరూ కిడ్నాప్ అయ్యారు, ఇద్దరు అని ఒక చోట దాచేశారు, ఆకలి వేస్తుందట, ఆకలి వేస్తే పాట రావాలట అంటే నేను కొంచెం పెద్ద అయినా ఏమైనా అంటారు ఏమని చెప్తే అని ఆలోచనతో నెమ్మదిగా అన్నా. సరే నేను కొంచెం నా పర్సనల్ లైఫ్ లో ఆకలితో నేను ఉన్నప్పుడు, నాకంటే నేను 4-5 ఏళ్ళు ఉన్నప్పుడు మా సిస్టర్ నాకు 6-7 ఏళ్ల వయసు, నాకు కొంచెం ఆకలి మరిపించడానికి ఒక చిన్న చేతులు పట్టుకుని ఒక విచిత్రంగా ఒక కొన్ని వాక్యాలు అనేది అంటే ఏమనేది అన్నాడు.